దేశ్ రాష్ట్రంలోనే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం కార్యకర్తల సుఖాలు తెలుసుకుంటూ అటు పార్టీలో ఇటు ప్రజలతో ఏకదాటిగా ఇద్దరిని సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్న నిత్య శ్రామికుడు ప్రజా ప్రజాశ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడే కష్టజీవి కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద రాజకీయంగా ఎటువంటి విమర్శలు చేసినా లాభం లేదు అన్నిట్లో ముందున్నాడు వ్యక్తిగతంగా ఇమేజ్ డ్యామేజ్ చేయగలమేమో ప్రయత్నం చేద్దాం అంటూ మొదలుపెట్టిన ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి నిన్న ఏదైతే పేర్లు విజయ్ కుమార్ రెడ్డి గారు మెన్షన్ చేశారో మేమే మాట్లాడుతున్నాం విజయ్ కుమార్ రెడ్డి గారు నా పేరు చెప్పకపోయినా ఆ నాలుగో ఐదో ఆరో వ్యక్తిలో ఖచ్చితంగా నేను ఉండే ఉంటాను విజయకుమార్ రెడ్డి గారు ఈరోజు ఆనం అర్నక్క గారు సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మా పెద్దన్న మా అన్న మా పెద్దన్న అంటూ గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు మీ నేను మీడియా పర్ మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను ప్రధాన ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి చర్మన శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు వేశారు మూడు రోజులు రాత్రింబవలు చర్మన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న మా పెద్దన్న మా పెద్దన్న అంటూ రామనేషన్ విత్డ్రా చేసింది కోటం రెడ్డి రెడ్డి గారు కాదా చరమన శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడాడు మూడు రోజులు కోటం రెడ్డి గారితో కాదా దాదాపు ఎనిమిది తొమ్మిది మీటింగుల తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతిమిలాడితే చరమన శ్రీనివాసరెడ్డి గారు విత్ర చేసుకున్నారు ఆ తర్వాత బీజేపీ బీజేపీ తరఫున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధరెడ్డి గారు మధ్యాహ్నం రెండు మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటాడు అందరికీ తెలిసిన విషయం అది అది ఏం కాదు ఆయన మధ్యాహ్నం మూడు గంటలకు ఉదయాన్నే ఐదు గంటలకు వేసాడు కాబట్టి మధ్యాహ్నం మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటారు ఆఖరి రోజు నామినేషన్ విత్ అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణన్నకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడున్నారు పుట్టూరు పోయారా లేదా అభ్యర్థితో మాట్లాడారా లేదా నిమిష నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైరన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కారులో ఎక్కించుకొని నూట నలభై స్పీడ్లో ఈ పొదలకూరు రోడ్లో నూట నలభై స్పీడ్లో మీకు నామినేషన్ ఉపసరణ ఉపసంహరణ సమయం మూడు నిమిషాల ముందు కార్పొరేషన్ గేట్ దగ్గర నిలబడి అధికారులని మళ్ళా బతివులాడి మూడు నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా లేస్తారని చెప్పి బతివిలాడి కూర్చోబెట్టి నామినేషన్ విత్డ్రా చేసిన వ్యక్తి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా దానికి మీ అందరం సాక్ష్యం ఉన్నాం కదా దాదాపు ఇరవై మంది ఆ రోజు మీతో ఈరోజు మాతో ఉన్న నాయకులు లైవ్ సాక్ష్యం